ఒకప్పుడు తోటి రైతుల్లాగే రసాయనాల సేద్యం చేశారు. పంట దిగుబడులు బాగుండడం, అనుకున్న ఆదాయం వస్తుండడంతో ఏళ్లపాటు అదే సేద్యాన్ని కొనసాగించారు. అయితే క్రమక్రమంగా నేల గట్టిపడ్డం, పంటలో మార్పు రావడం, దిగుబడులు తగ్గి పెట్టుబడులు పెరగడంతో ఏదో ప్రమాదం పొంచి ఉందని గుర్తించి అప్రమత్తమయ్యారు. రసాయనాల వాడకమే అన్ని అనర్థాలకు కారణమని గుర్తించారు శ్రీ సత్యసాయి జిల్లా చెన్నకొత్తపల్లి మండలం బసంపల్లి గ్రామానికి చెందిన రైతు నాగరాజు. పాలేకర్ ప్రకృతి విధానాల గురించి తెలుసుకుని వాటికి ఆకర్షితులయ్యారు. 5 ఏళ్లు ఆయన్ను అనుసరించి సేద్యంపై పట్టు సాధించారు. బత్తాయి తోటలో ప్రకృతి పద్ధతులను ప్రవేశపెట్టారు. మిశ్రమ పంటల సాగుకు శ్రీకారం చుట్టి నేలతల్లి సంరక్షణకు నడుం బిగించారు. రైతు బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా జీవించాలంటే నేలమ్మను కాపాడుకోవాలని పిలుపునిస్తూ ప్రకృతి పద్ధతుల్లో కరువు సీమలో సిరులు కురిపిస్తున్న రైతు నాగరాజుతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇవాల్టి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
ప్రకృతి వ్యవసాయదారుడు నాగరాజు గారు ఉన్నారు. నమస్తే నాగరాజు గారు.
నమస్తే.
ముందుగా ఒక్కసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
HMTV ప్రేక్షకులు, అలాగే యాజమాన్యానికి, అలాగే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాగరాజు గారు, ముందుగా అసలు ఎప్పటి నుంచి మీ వ్యవసాయ ప్రస్థానం మొదలైంది? దానికి ముందు ఈ ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి మొదలైంది? అంతకు ముందు సాధారణ వ్యవసాయం ఏమైనా చేసేవారా?
నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయమే. అంటే మా తండ్రి చిన్నప్పుడు 3 సంవత్సరాల చనిపోయాడు. మా తండ్రి చనిపోయిన నుంచి నేను మేనమామ గారి దగ్గర వ్యవసాయం చేసుకుంటున్నామని మధ్యలో ఒక వ్యాపారానికి 18 ఏళ్ళు వ్యాపారానికి వెళ్ళాను. ఆ వ్యాపారానికి వెళ్ళిన తర్వాత ఇది ప్రకృతి వ్యవసాయం అనేది మనకి 2011లో అంటే సుభాష్ పాలేకర్ గారు అది ఏదో మీటింగ్లో తెలియజేస్తుంటే అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అప్పటి నుంచి 2011 నుంచి కనీసం అంటే 5 సంవత్సరాలు రైతు బాగుండాలి, ప్రజల ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర 5 సంవత్సరాలు నేను సుభాష్ పాలేకర్ గారి తిరిగి చాలా విషయాలు తెలుసుకున్నాను.
అసలు మొత్తంగా ఇప్పుడు ప్రస్తుతము ఎన్ని ఎకరాల్లో మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తారు? అంతకుముందు రసాయనం నుంచి దీనికి ఒక చికిత్స అవసరం. ప్రకృతి వ్యవసాయం చేయాలంటే నేలకు ఒక చికిత్స అవసరం.
అవసరం.
ఎట్లా చేసుకున్నారు దాన్ని? మీరు ఎట్లా చేసుకున్నారు?
అవునవును. నేను మొదట్లో ఈ రసాయన వ్యవసాయం చేసేటప్పుడు పెట్టుబడులు అవి అట్లనే ఉండేది. అయితే నేను ఒక రీజన్గా పోయేవాడిని రసాయనంలో. నేను ఎవరు ఆ ఏజెంట్ ఏం చెప్తారు వాళ్ళు దాని ప్రకారం ఎంత మోతాదు అని అట్లా చేసుకుంటూ వచ్చాను. ఇదే బత్తాయి తోటలోనే 5 సార్లు అంటే ఈ వేరుశనగ పంట వేశాను కంటిన్యూగా. అంటే ప్రతిసారి ఎకరానికి 30 బస్తాలు అంటే 3 ఎకరాలకు 90 బస్తాలు.
ఓకే.
అంటే రసాయన వ్యవసాయంలో కూడా నాకు ఎటువంటి అప్పుడు కూడా ఏమి ఇబ్బందులు లేవు. ఎందుకంటే బాగా క్రమంగా వేసి బాగా నీట్గా చేసేవాడిని. ఆ తర్వాత ఏమై ప్రాబ్లం అంటే ఈ విషం అనేది ప్రాబ్లం కదా, ఇది ఒక విషయం తెలుసుకున్నాను అనమాట. అది తెలుసుకున్న తర్వాత ప్రకృతి వ్యవసాయంలోకి అడుగు పెట్టిన తర్వాత ఇవి ఎలా దీన్ని రూపుమాపాలంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోయింది అనమాట. ఒకప్పుడు ఆవులు ఉండేవి కదా, ఓహో ఆవులు పేడ భూమి మీద వేసేవాళ్ళు, ఇది రీజన్ ఉంది మనకి. ఇప్పుడంటే 60 సంవత్సరాలు అవతల అందరూ ఈ వ్యవసాయం చేసేవాళ్ళే కదా, ఈ మధ్యలో హరిత విప్లవం అని చెప్పేసి ఈ విధంగా వచ్చేది.
అవునవును.
ఇట్లాంటివన్నీ చాలా ఆలోచన చేసుకున్నాను. ఆలోచన చేసుకున్న మొదలే మనం ఆవును తెచ్చుకోవడం, జీవామృతం వేయడం, అంతర పంటలు వేయడం, చాలా బ్రహ్మాండంగా అసలు ఆ పంట చూస్తేనే ఆనందం అవుతుంది, అంత ఆనందంగా ఉంటుంది అనమాట.
ఓకే
ఎందుకంటే ఈ ఆకులు ఉంటాయి కదా లీఫ్, ఆ లీఫ్లో కూడా నరాలు కనిపిస్తాయి మనకి ఆకుల్లో కూడా.
ఓకే ఓకే. వాటి
అంటే ఆ కెమికల్ కొట్టడం వల్ల అవి రూపు మారిపోతాయి, ఆ కలర్ కానీ అవన్నీ చేంజ్ అయిపోతాయి. చూసినప్పుడే ఆనందం వేసింది. అయితే మాకు ఒక ఆలోచన ఉండేదన్నమాట, విషం అనేది భూమికి చాలా ప్రమాదం, ఎందుకంటే సూక్ష్మజీవులు మొత్తం అంతా భూమి సారం నశించిపోతారు అనేది కాన్సెప్ట్ మాకు మిగిలి అది బాగా దాన్ని దృఢంగా చేసుకున్నాం.
ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయంకి వచ్చే వరకు ఒకే పంట మీద నడుస్తుందా? ఆ నడిచినప్పుడు గిట్టుబాటు ఎట్లా అవుతుంది?
ఇది ప్రకృతి వ్యవసాయంలో ఒక పంట వేయరాదు యాక్చువల్గా, కనీసం అంటే 3-4 రకాల పంటలు ఉండాలి. ఎందుకు?
ఓకే.
అది జీవ వైవిధ్యానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఏమి, ఇప్పుడు మనం వేరుశనగ వేస్తాం, ఆ వేరుశనగలు ఏముండాలా? జొన్న, సజ్జ, రాగి, కొర్ర, ఇవి ఏకదళం. ఈ కాంబినేషన్ ఉండాలన్నమాట, ఏకదళం ద్విదళం. ఇప్పుడు మనం ఫుడ్ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, ఏకదళం ఇడ్లీ, ద్విదళం చట్నీ, సాంబారు. మీకు అర్థమైంది కదా?
ఓకే.
మరి ఈ కాంబినేషన్ లేకపోతే ఏకదళం తింటే వాంపింగ్ వస్తుంది, ద్విదళం తింటే మోషన్ అవుతుంది, అంటే ఇది అరగదు.
అరుగుదల.
ఇది కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ ఇది. కాబట్టి ఇక్కడ కూడా మనం పంటల్లో కూడా ఏకదళం ద్విదళం అంటే మోనోక్రాట్ డైక్రాట్ అనేది ఇవి రెండు పరస్పరం తీసుకుంటాయి.
ఓకే
ఈ రెండు కలిసినప్పుడే అక్కడ ఒక ఫిక్స్ అవుతుంది అనమాట.
ఓకే.
మొక్కలకి
ఒక మల్టీ క్రాప్ సిస్టమ్.
ఆరోగ్యపరంగా పోషకాలు అందుకునే ఎదుగుదల పరంగా అన్నిటికీ జరుగుతాయి అనమాట. ఎప్పుడైతే మనం తీసేసిన ఒకటే రకం పంట వేసినామో ఆ భూమిలో భూసారం నశించిపోతుంది.
ఓకే.
అందువల్ల మనం రసాయనాలు ఇచ్చినప్పుడు ఏమవుతుంది, రసాయనాలు ఇచ్చినప్పుడు ఈ మెటీరియల్ వేస్తాడు కాబట్టి అది అందుకొని బాగా పెరుగుతుంది, దిగుబడులు వస్తున్నాయి, సంతోషపడుతున్నాం. కానీ ప్రకృతి వ్యవసాయంలో ఇవి బయట నుంచి తెచ్చే దాంట్లో ఏముంటాయి, ఏకదళం ద్విదళం కాంబినేషన్లోగా మనకు దానికి నిరోధశక్తి పెంచేటి ఇస్తారనమాట. ఇది రసాయనంలో. ప్రకృతి వ్యవసాయంలో అలా కాదు, మన స్వతంత్రంగానే నవధాన్యాలు, ఆకుకూరలు, కాయగూరలు బెస్ట్. ఇవన్నీ వేసినప్పుడు ఆ మొక్కకు ఎంత కావాలో పర్యావరణంలో డిసీజెస్ అంటే గాలిలో కానీ భూమిలో వచ్చే సారంలో కానీ మార్పులు అధికంగా వస్తాయన్నమాట.
ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటే ఆ నేలలు మార్చుకోవడానికి ఎంత కాలం పడుతుంది?
అవునవును. ఇప్పుడు మనం ప్రకృతి వ్యవసాయం అనేది మొదట మొదలుపెట్టినప్పుడు ఆటోమేటిక్గా సిస్టమ్ సంపూర్ణంగా తెలుసుకుని ఉండాలి మన కూడా సబ్జెక్టు. అయితే మనం తడబడి మొదట్లో చాలా విషయాలు తెలియవు కదా, ఒకటో తరగతిలోనే అన్నీ తెలుస్తాయా?
అవునవును.
ఆ విధంగా సబ్జెక్టు మేము ఇప్పుడు 10 సంవత్సరాలకు వచ్చాం. ఇప్పుడు వచ్చినప్పుడు ఇంకా హ్యాపీగా బయట నుంచి మెటీరియల్ ఏమీ తెచ్చేసేది మన పొలంలో అస్సలు నిల్లు, బాగా తెలుసుకున్నాం.
నీళ్ళు.
ఎందుకంటే భగవంతుడు పంచభూతాలు 5 కలిసి ఎలా ఉన్నాయో ఇక్కడ ఈ మొక్కలన్నీ ఏకదాటిగా అంటే నవధాన్యాలు, పూల మొక్కలు, ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ బ్రహ్మాండంగా వేసినప్పుడు ఆటోమేటిక్గా మనం తీసుకుంటున్నాం కదా ఆహారం ప్రతిదీ.
ఓకే.
ఇప్పుడు చెప్పినవన్నీ సేమ్ యాజ్ it is అవన్నీ మనం భూమి మీద పండించినప్పుడు మనిషికి ప్లస్ పర్యావరణానికి మళ్ళీ భూసారానికి, అంటే ఈ విధంగా మనము ఈ అంతర పంటలు అనొచ్చు, మనము మిశ్రమ పంటలు అనొచ్చు. ఇవన్నీ మిక్స్గా ఉన్నప్పుడే వాతావరణంలో ఏ రోగము వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆక్సిజన్ ఫుల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మునగుంది, ఆముదం ఉంది, దానికి మాత్రమే పురుగులు పోతాయి. మనం కూడా కనీసం ఆ జీవ వైవిధ్యానికి ఆ పురుగులు కూడా మనం కొద్దిగా మేత వేస్తే ఇట్లా ఈ ప్రధానమైన చెట్టుకు రాదు. చూడండి ఒకసారి గమనించండి, దాని ఆహారం దానికుంటే ఈ ప్రధానమైన చెట్టుకు వచ్చి అది పురుగు తినేది ఇట్లాంటివన్నీ జరగవు.
ఓకే. ఇప్పుడు ఇటువంటివి ఒక చీడపీడను తట్టుకునేటివి కానీ లేకపోతే అవన్నీ రకాల మొక్కలు ఉంటాయి.
భూసారాన్ని పెంచే మొక్కలు ఎన్ని ఉంటాయి, ఇట్లా కొన్ని రకాలు.
అవును. ఇప్పుడు భూసారాన్ని పెంచే మొక్కలు ఏమంటే, ఇప్పుడు నవధాన్యాలు వేస్తాం కదా, ఈ నవధాన్యాలు వేసినప్పుడు ఆ వేర్లు అనేది భూమిలో ఉండిపోతాయి. మనం బాగా ఆలోచించాలి. ఆ పైన ఉన్నది పశువులకి, జంతువులకి, ఆ పైన వచ్చే గింజలు పక్షులు మనకి వస్తాయన్నమాట. అందుకోసం ఇక్కడ ఏం చేస్తాం, గింజలు మనం తీసుకుంటాం, ఆ గడ్డి అంత మొత్తం పశువులు తీసుకుంటాయి. ఆ వేర్లు అనేది భూమి తల్లికి బ్రహ్మాండమైన సారం ఇస్తాయి. కంది కోసేస్తాం, జొన్న కోసేస్తాం, అవునా కదా? ఇవన్నీ కోసేసినప్పుడు ఆ వేర్లు అక్కడే మిగిలిపోవాలి, 100% మిగిలిపోవాలి లేయర్లు.
అవును, ఒక లెవెల్ వరకు కోస్తాం. అవునవును, కింద. రైట్. అంటే కలేదున్నాలంటారా మీరు?
ఇప్పుడు వేరే కలేదు ఉండాలి, కలేదు ఉండకపోయినా కొద్ది రోజులు కటింగ్ చేస్తాం కదా, కటింగ్ చేస్తానే అదేమవుతుంది, కుళ్ళిపోతుంది లోపల. ఆ కుళ్ళిపోయినప్పుడు భూమి అంతా లూజ్ అయిపోతుంది, భూసారం పెరుగుతుంది.
ఓకే. ఓవరాల్గా ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం నడుస్తుంది, ఎటువంటి పంటలు మీరు సాగు చేస్తున్నారు, అండ్ ముఖ్య పంట దేని మీద పోతున్నారు?
ఇప్పుడు మనకి ఇది బత్తాయి తోట ఉంది. ఈ తోట మనం ఇప్పుడు ఇది సాగు చేస్తున్నాం దగ్గర దగ్గర 17 ఏళ్ళు, 17 సంవత్సరాలు ఇది ఈ తోటకి.
ఓకే.
మరి ఆ విధంగా తర్వాత దీంట్లో నవధాన్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వేసాను చూడండి.
అవునవును, అక్కడిక్కడ నాకు తులసి మొక్కలతో సహా నవధాన్యాలు అలా అన్నీ కనబడుతున్నాయి.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి మన దగ్గర. జొన్నలు, అలసందలు, పెసులు ఇవన్నీ మొత్తం అన్నీ ఉంటాయి. మరి ఈ విధంగా మనం వేసినప్పుడు ఈ ప్రధానమైన చెట్టుకి ఏం కావాలంటే ఇక్కడ ఈ అలసందలు మనిషికి అంటే చెప్పాం కదా ఇంతకుముందే, మనిషికి పోషకాలు కావాల్సిన అన్ని ధాన్యాలు ఎలా ఉండాలో ఈ భూమి మీద ప్రధానమైన నవధాన్యాలు ఉండాలి.
అవునవును.
ఎందుకంటే ఈ నవధాన్యాలు అనేది భూమిని కప్పేసుకుంటాయి, ఇది ప్రధాన అంశం.
రైట్.
ఇవి కప్పేసుకోవడం వల్ల సూర్యుని వేడి డైరెక్ట్ పడుకోకుండా, ఈ ప్రధానమైన చెట్టుకు వేర్లకు ఎండ పడుకోకుండా, అది తేమ ఆరిపోకోకుండా, వానపాములు రావడానికి తేమ ఆరిపోకుండా ఉండడానికి, మళ్ళీ వచ్చేసి చెదలు వస్తుంది ఈ చెత్తకి.
ఓకే. ఓకే.
ఈ చెత్త లేకపోయినకు చెదలు రాదు, ఈ ప్రధానమైన చెట్టు వైపు చెదలు పడుతుంది, దాని గుణం అది
ఓహో, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఒక చెత్త చెదారం ఉండ అంటే ఆకులతోన, ఆకుల వల్ల, తీగల వల్ల.
100% ఉండాలి. అదే చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది ఉన్నప్పుడు చెదలు అనేది దాని గుణం.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది కొన్ని పొలాల్లో నేను గమనించిన, మీరు అన్నట్టు అవునవును, మన మామిడి కానీ బత్తాయి కానీ దానిమ్మ కానీ ఆ చుట్టుపక్కల అంతా నీట్గా కల్లాపి చల్లినట్టు నీట్గా ఉంటుంది.
అవును,
అట్లా ఉండకూడదా?
ఉండకూడదు అట్లా. అదే మనం చెప్తున్నది, భూమి చల్లగా ఉండాలి.
ఓకే.
అందుకే ఇక్కడ రసాయన వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయానికి తేడా ఏమంటే, ఆ మెటీరియల్ ఇస్తాడేమి డిఏపి, యూరియా, పొటాసు, డ్రిప్లో ఏం పంపిస్తాడో ఇస్తాడు, ఇమ్మీడియట్గా చెట్టు స్వీకరించుకుంటుంది.
అవునవును. ఓకే.
కానీ ఇక్కడ మనం ఈ జీవ వైవిధ్యంతో సారాన్ని పెంచాలి, అదే ప్రకృతి వ్యవసాయం.
రైట్.